Hi friends, welcome to my channel. So ఈ రోజు నా మేనకోడలు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి గాయ్స్. సో నా చేతిలో ఏముందో మీరందరూ అయితే చూసేయండి. సో అందరికీ ఇవ్వడానికి కేక్ ప్లేట్స్ అలాగే చాక్లెట్స్ అయితే ఉన్నాయి. సో మా బర్త్డే గర్ల్ని మీరందరూ చూసేయండి. మా బర్త్డే గర్ల్ arshiya చూడండి ఎంత బాగుందో ఆ డ్రెస్లో. చూడండి మా బర్త్డే గర్ల్ కోవా బన్ అయితే తింటుంది. చూడండి అందరూ మా బర్త్డే గర్ల్ని బ్లెస్ చేయండి గాయ్స్, తను ఇంకా ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో జరుపుకోవాలని. సో మా మేనకోడలికి మేము తెచ్చిన కేక్ గాయ్స్ ఇది. సో మీ అందరికీ కాసేపల్లో ఓపెన్ చేసి చూపిస్తాను. సో నా మేనకోడలికి నేను తెచ్చిన బుజ్జి గిఫ్ట్ గాయ్స్, ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేసేయండి. సో నా మేనకోడలికి నేను మా మదర్ తెచ్చిన వాకర్ గాయ్స్ బర్త్డే గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఇందులో మనకి చాలా బాగుంది, ఇందులో మనకి మ్యూజిక్ కూడా వస్తుంది గాయ్స్, చాలా బాగుంది. సో మా మేనకోడలికి తెచ్చిన కేక్ ఇదే గాయ్స్, ఎలా ఉందో మీరైతే చెప్పేసేయండి. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి గాయ్స్. సో అక్కడ ఉన్నది వాళ్ళ అమ్మ నాన్న బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. వాళ్ళు పాప భయపడుతుందని వీళ్ళు భయపడుతున్నారు ముందు ముందుగానే. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి, కేక్ కటింగ్ జరుగుతుంది ఇప్పుడు. చూడండి గాయ్స్. మా బర్త్డే గర్ల్ చూడండి ఎంత సైలెంట్గా ఉందో. వాళ్ళ డాడీ మా బర్త్డే గర్ల్కి అయితే కేక్ అయితే తినిపిస్తున్నాడు. వాళ్ళ మమ్మీ కూడా కేక్ అయితే తినిపిస్తుంది గాయ్స్. చూడండి వీడియో అంతా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. తిను మా బర్త్డే గర్ల్కి నానమ్మ ఇద్ది గాయ్స్, కేక్ తినిపిస్తుంది. కానీ తను అంటే తనకి నచ్చదు, అందుకే కేక్ తినట్లేదు. లాస్ట్కి ఎలాగలా తినేసింది ఏడుస్తూనే. సో ఇప్పుడు నా టైం వచ్చేసింది. సో చూడండి ఎలా తిందో నేను పెడితే. మా బర్త్డే గర్ల్ చూడండి, తనకి గిఫ్ట్ కూడా ఇచ్చేసాను. చూడండి ఎలా ఆడుకుంటుందో ఆ గిఫ్ట్తో అయితే. సో ఇంకా మేమందరం అయితే భోజనం చేసేసాం గైస్. సో మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, bye bye.